అమెరికన్ పాస్తా ఇండియన్ స్టైల్లో చేస్తున్నాను. పాస్తా అంతా ఉడకబెట్టేసాను. దానికి కావాల్సిన మసాలా ఆలు, ఆనియన్, గ్రీన్ చిల్లీ, తర్వాత కొత్తిమీర, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అన్నీ కలిపేసిన పేస్ట్ ఇది. టమాటో, ఆనియన్, క్యారెట్, కొద్దిగా టమాటో కెచప్, పెప్పర్ పౌడరు, కొంచెం జీలకర్ర, ఇంతే నేను వాడేది. ఆయిల్లో జీలకర్ర వేసాను, పెప్పర్ వేసాను, కొంచెం వేగింది. తర్వాత మనం ఆనియన్స్, మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇవే ఉన్నాయి నా దగ్గర, అందుకనే వీటితోనే చేస్తున్నాను. టమాటో యాడ్ చేశాను, క్యారెట్ కూడా వేసాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఇది ఇది యాడ్ చేస్తాను. ఇదేంటంటే మధ్యాహ్నం నేను ఆలూ పరోటా చేశాను, దానికోసం రెడీ చేసుకున్న మిక్సర్ అనమాట. ఆలూ మిక్సర్ కూడా వేసేసాను. వేసి బాగా ఫ్రై అయ్యేలా చేసి వేయిస్తాను అనమాట. ఫ్రై అయింది. దీంట్లో నేను టమాటా కెచప్ వేస్తున్నాను. ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకోవచ్చు టమాటా కెచప్. నేను ఆల్రెడీ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పాస్తా వేసిన తర్వాత గట్టిగా అయిపోకుండా అది లిక్విడ్లా ఉంటే పడుతుంది అనమాట పాస్తాకి బాగా. అందుకని కూర దగ్గర పడింది. నేను ఇప్పుడు దీంట్లో పాస్తా యాడ్ చేసేస్తున్నాను. చెప్పాను కదా, అమెరికన్ పాస్తా ఇండియన్ స్టైల్లో. అమెరికాలో పాస్తాలు తినలేమండి, ఇలా మనం ఇండియన్ మసాలాలు టచ్ చేస్తే కానీ తినలేము. పెప్పర్ పౌడరు, కొంచెం స్పైసెస్ కోసం కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేస్తే ఆ టేస్టే వేరు. ఫైనల్గా మన ఇండియన్ మసాలాతో అమెరికన్ పాస్తా రెడీ అండి.